డ్యూటీకి మార్నింగ్ 8 గంటలకు వెళ్ళిపోతాం సార్. లోపలికి సాయిల్ టెస్టింగ్ చేస్తుంటాము. లోపల వాటర్ లోపల సాయిల్ టెస్టింగ్ చేస్తాము బ్రిడ్జ్ కోసమని. వాటర్ లెవెల్ ఎంత ఉంది, సాయిల్ ఏ క్వాలిటీ సాయిల్ ఉంది, రాక్ అనేది ఎంతలో ఏ లెవెల్లో టచ్ అవుతుందో చూసుకుంటాము. అయితే రోజు మాదిరిగా డైలీ 8 గంటలకు డ్యూటీకి వెళ్ళిపోయాము. ఈవినింగ్ డ్యూటీ చేసుకొని రిటర్న్ వస్తుండగా మనకి ఇంజిన్ రిపేర్ అయిపోయింది సార్. ఇంజిన్ రిపేర్ అయిపోవడంతో మెకానిక్ ఫోన్ చేసాము, అయినా సరే అవ్వదు బయటికి రావాలని అని చెప్పేసి అన్నారు. ఆ టైంలో మనం 100 కాల్ చేసాము. కాల్ చేస్తే హైడ్రా టీం వాళ్ళు రెస్పాండ్ అయ్యి మనకి మీకేం పర్లేదు, మేము వస్తున్నాము, ఒక 15 మినిట్స్లో వస్తున్నాము, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసి మాకు 10 నిమిషాలు 10 నిమిషాలకి మాకు ఫోన్ చేసి ధైర్యంగా ఉండమని చెప్పేసి చెప్పారు సార్. ఎప్పటికప్పుడు ఎలా ఉన్నారు ఏంటి అని కనుక్కొని మేము వచ్చామని చెప్పేసి దగ్గరికి వచ్చి మమ్మల్ని తీసుకొని ఒడ్డుకి తీసుకొని వచ్చారు సార్.
ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం?
మేము మొత్తం 9 మెంబర్స్ అందులో ఉండిపోయాం సార్.
ఎంతమంది సేవ్ చేసి?
ఏడుగురు లేబరులు, ఇద్దరు ఇంజనీర్లు సార్. మేము డైలీ డ్యూటీకి వెళ్ళి వస్తుండగా ఎప్పుడు ఈ ప్రాబ్లం అవ్వలేదు. కానీ టైము బాగా 6 దాటి 7 అవుతుందని చెప్పేసి హైడ్రా టీమ్ హెల్ప్ తీసుకోవడం జరిగింది సార్. 100 కాల్ 9 మెంబర్స్ సేఫ్గా హైడ్రా టీమ్ అనేది మమ్మల్ని సేఫ్గా బయటకు తీసుకుని వచ్చారు సార్.
9 మెంబర్స్ వచ్చారా బయటికి? ఒకటేసారి 9 మెంబర్స్ తెచ్చారా? ఇట్లా ఎలా తెచ్చారు?
లేదు సార్, అది ఒక దాని మీద 4 మెంబర్స్, ఒక దాని మీద 5 మెంబర్స్. ఎందుకంటే అక్కడ గుర్రపు డెక్కలు ఎక్కువ ఉండడం వల్ల రిస్క్ అవడంతో వాళ్ళు కొంతమంది కొంతమంది మీరేం భయపడకండి అని చెప్పేసి అందరినీ ఒడ్డుకి చేర్చడం జరిగింది సార్.
రెండు సార్లు.
2 సార్లు తీసుకొచ్చారు సార్.
ఓకే, అందరు సురక్షితంగా వచ్చారు.
ఎందుకంటే గుర్రపు డెక్కల వల్ల వాళ్ళకి కూడా ఎక్కువ లోడ్ అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆ తుప్పల్లోంచి నెమ్మదిగా ఒకసారి నలుగురిని, ఒకసారి ఐదుగురిని తీసుకొని 9 మంది.